Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart, Nataraj jewellery mart.
December 22వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకు అన్నమయ్య సంకీర్తన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు సంకీర్తన సాంస్కృతిక సంస్థ వ్యవస్థాపకులు, ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కె పురుషోత్తమరావు తెలిపారు. తెనాలిలోని శ్రీ రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరిగే ఈ కార్యక్రమానికి సంగీత ప్రియులు అందరూ కూడా హాజరై ఆ శ్రీ వెంకటేశ్వరుని కృపకు పాత్రులు కావాలని కోరారు. సంగీత విద్యలో ఉత్తీర్ణులైన వారిచే ఏర్పాటైన ఈ కార్యక్రమాన్ని 8 రకాల వాయిద్య సహకారాలతో ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. గత 7 సంవత్సరాలుగా సంగీత ప్రియుల అభిమానాన్ని పొందిన సంకీర్తన సాంస్కృతిక సంస్థ వారి ఈ 8వ వార్షికోత్సవ అన్నమయ్య సంకీర్తన కార్యక్రమం మరింత వీణుల విందుగా, కన్నుల పండుగగా ఉంటుందని పలువురు భావిస్తున్నారు.
మా సంకీర్తన సాంస్కృతిక సంస్థ శ్రీ వెంకటేశ్వరుడి దయతో ప్రతి సంవత్సరం డిసెంబర్లో నిర్వహించే కార్యక్రమం ఈ సంవత్సరం కూడా 8వసారి తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో 22/12/24 ఆదివారం సాయంత్రం 6 గంటలకి మేము నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఎప్పటిలాగే శాస్త్రీయ సంగీతంలో తర్ఫీదు పొందిన, నేర్చుకుంటున్న, డిప్లొమాలు, సర్టిఫికేట్లు పూర్తి చేసిన గాయని గాయకుల్ని తీసుకొచ్చి వాళ్ళ చేత అన్నమయ్య సంకీర్తనల్ని పాడిస్తున్నాం. దీనిలో వాద్య సహకారం కర్ణాటక సంగీతంలో అత్యుత్తమ స్థాయిలో 8 రకాల వాద్య సహకారంతో ఈ కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. ఎప్పట్లాగే ఈ కార్యక్రమాన్ని మీరందరూ వీక్షించి శ్రీ వెంకటేశ్వరుడి కృపకు పాత్రులు కావాలని, మాతో పాటు మీరు కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకొని మాకు ఆనందాన్ని కలిగించాలని కోరుకుంటున్నాం. నమస్కారం.